Welcome to Vision5 TV. Social మీడియాలో ఫ్యాన్స్ వార్ అనేది కామన్ అయిపోయింది. ఏ చిన్న విషయమైనా సరే అభిమానులు మాత్రం దారుణంగా ట్రోల్కు ఎగబడుతున్నారు. ఓ హీరో ఫ్యాన్స్ ఇతర హీరోల మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా దేవరా కలెక్షన్ల మీద చర్చించుకుంటుంది. తొలి రోజే 172 కోట్లు గ్రాస్ వచ్చిందని మేకర్లు అధికారికంగా ప్రకటించారు. కానీ 140 కోట్లు గ్రాస్ అంటూ శనివారం ఉదయం నుంచి కూడా బాగానే ట్రెండ్ అయింది. ఫ్యాన్స్ కూడా ఆ లెక్కల్ని ఎక్కువగా షేర్ చేశారు. చివరకు మేకర్ల నుంచి 172 కోట్లు పోస్టర్ రావడంతో అంతా షాక్ అయ్యారు. ఇక ఈ కలెక్షన్ల మీద ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. దేవర తెలుగు వర్షన్ సాలార్ కల్కి ఓపెనింగ్ రికార్డును బ్రేక్ చేసిందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కామెంట్లు పెట్టసాగారు. దీంతో బుక్ my show ట్రెండ్లను షేర్ చేస్తూ సగం కూడా ఫిల్ అవ్వలేదు. ఇలాంటి ఫేక్ పోస్టర్లు ఎందుకు వేస్తారంటూ ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. దేవర ఫేక్ పోస్టర్లను చూసి మహేష్ బాబు ఫ్యాన్స్ సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే తేడా వస్తే వాళ్ళ ఫేక్ పోస్టర్లను బయటకు తీస్తారని భయపడుతున్నట్టుగా ట్రోలింగ్లు జరుగుతున్నాయి. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్ మరింతగా రెచ్చిపోయారు. ప్రభాస్ సినిమాల కలెక్షన్లు కూడా ఫేక్ పోస్టర్లు అంటూ రాధేశ్యామ్, సాహు, ఆదిపురుష్, సాలార్, కల్కి గురించి కామెంట్లు చేస్తున్నారు. ఇక మహేష్ బాబు పాత సినిమాల కలెక్షన్ల గురించి మాట్లాడుతున్నారు. అన్ని క్యాస్ట్ ఫెయిల్యూర్స్, బాక్స్ ఆఫీస్ వద్ద ఆడలేదు అంటూ మహేష్ బాబు సినిమాలు పోస్టర్ల మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక ఈ ఫేక్ కలెక్షన్ పోస్టర్ల మీద అయితే ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. అదనపు షోలు, టికెట్ రేట్ల పెంపుతో దేవరకు మంచి ఓపెనింగ్స్ వచ్చి ఉండొచ్చు. కానీ మేకర్లు చెప్పుకున్నట్టుగా ఆ స్థాయిలో అయితే కలెక్షన్లు వచ్చి ఉండకపోవచ్చు అనే టాక్ కూడా సోషల్ మీడియాలో నడుస్తుంది.